Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చూసుకుందాం. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. జీవితంలో అభివృద్ధి పొందాలి, ఆశీర్వదింపబడాలి, విస్తరించాలి, నేను గొప్ప కార్యాలు చేయాలి, నా కుటుంబం దీవెనకరంగా ఉండాలని అందరికీ ఉంటుందండి. మరి అలాంటి శ్రేష్టమైన వాగ్దానాలు మనం పొందుకోవాలి, దైవాశీర్వాదాలు మనం పొందుకోవాలి. మనము ఇంట్లో ఉన్నప్పుడు దీవింపబడాలి, ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నప్పుడు కూడా దీవింపబడాలి. మన పొలము, మనం చేసే ఉద్యోగము, వ్యాపారము, మన ఇల్లు అన్నీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి. మన కుటుంబమే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మనం ఏం చేయాలంటే సర్వశక్తుని వైపు తిరగాలి. హల్లెలూయా. మారు మనస్సును పొందాలి, మనస్సును మార్చుకోవాలి, లోకమును పాపమును విడిచిపెట్టి దేవుని వైపు తిరగాలి. చెడ్డ కార్యాలు మానేయాలి. త్రాగుడు, దొంగతనాలు, వ్యభిచారాలు, చెడ్డ కార్యాలు నీ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇలాంటి కార్యాలు అన్నీ చేసుకుంటూ దైవాశీర్వాదాలు రావాలంటే అవి ఎలా వస్తాయి? ఈరోజు మనం రోజు చూస్తా ఉన్నాం డైలీ న్యూస్లో అనేకమైన చెడ్డ కార్యాలు కదండి. మరి అలాంటి గృహాలకు ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? మరి త్రాగుడు, వ్యభిచారము, దొంగతనాలు, ఏమండి అనేకమైన చెడ్డ కార్యాలు చేసుకుంటూ నీ కుటుంబము దీవింపబడదు. అలాంటి కుటుంబానికి ఆశీర్వాదాలు రావు. నీ మనసు మారాలి, పాపమును విడిచిపెట్టాలి, చెడు వ్యసనాలు విడిచిపెట్టాలి, చెడ్డ అలవాట్లు విడిచిపెట్టాలి, చెడు స్నేహాలు విడిచిపెట్టాలి. దేవుని వైపు నువ్వు తిరగాలి. దేవా, నేను చేసింది పాపమే అని ఒప్పుకొని పశ్చాత్తాపడి విడిచిపెట్టి నీవు దేవుని మార్గంలో నడుచుకోవాలి. యేసయ్యా, నన్ను కరుణించు, నీ పవిత్ర రక్తం చేత నన్ను కడుగని నీవు మారు మనస్సు పొందాలి, రక్షింపబడాలి, దేవుని మార్గంలో నడుచుకోవాలి, చెడు మార్గంను విడిచిపెట్టాలి. కుటుంబంలో కొన్ని కుటుంబాల్లో అందరూ దొంగలేనంట. ఇది ఎక్కడ విచిత్రం కదండి. ఆ దొంగతనాలు మానేయాలి. కుటుంబంలో అందరూ త్రాగుతారంట కొన్ని కుటుంబాల్లో. అలాంటి గుడారాలు అభివృద్ధి పొందవు. చెడ్డ కార్యాలు విడిచిపెట్టాలి, నీతి మార్గంలో నడుచుకోవాలి. పరిశుభ్రంగా, పరిశుద్ధంగా, పరిశుభ్రం పరిశుద్ధం పక్కపక్కనే ఉంటాయండి. ఈ రెండు నువ్వు కలిగి ఉండాలి. నీ గుడారంలో నుండి దుర్గా దుర్మార్గమును దూరంగా తొలగించిన ఎడల, అంటే నీ గుడారం, నీ ఇంట్లో నుంచి అలాంటి అక్రమాన్ని, అక్రమంగా తెచ్చుకున్న సొత్తులను కదండి, చెడ్డ ఆ యొక్క అడుక్కొని తెచ్చుకున్న వస్తువులు మళ్ళా ఇచ్చేసేయాలి కదండి. ఇతరుల వస్తువులు, ఇతరుల సామాగ్రి మన ఇంట్లో ఉండొద్దు. మోసపూరితంగా దొంగతనాలుగా తెచ్చుకోవద్దు. కష్టపడి పని చేయాలి. హల్లెలూయా.
పట్టుదలతో ప్రార్థన చేయాలి. దేవుని ఆశీర్వాదాలు అలాంటి వారికి కలుగుతాయి. కింద పైన వచనాల్లో కూడా మనం చూసినట్లయితే ఇరవై ఒకటో వచనం నుంచి, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవునితో నీ సహవాసం చేయాలి, దేవునితో నీవు సాంగత్యం చేయాలి, ప్రార్థనలో నీవు గడపాలి, నీ కుటుంబం ప్రార్థనలో ఉండాలి, నీవు ప్రార్థనలో ఉండాలి. నీవు దేవునితో సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది. ఆయన నోటి ఉపదేశంను అవలంబింపుము, ఆయన మాటలు నీవు హృదయంలో ఉంచుకొనుము. ఈ మాటలు వింటున్నవి దేవుని మాటలు, నా మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయని యేసు ప్రభు చెప్పినారు కదండి. ఈ మాటలు ఆత్మ సంబంధమైనవి. ఆ మాటలు అవలంబించు, ఆయన మాటల ప్రకారం నీ హృదయంలో దాచుకొని జీవించు. ఆ మాటలని ఎంతో శ్రేష్టమైన బంగారంగా భావించు. దేవుని మాటలు ముత్యాల మూటలు. ఈ మాటల ద్వారా మన జీవితము ఆశీర్వదింపబడుతుంది. ఇది వెండి బంగారము కంటే విలువైంది. దేవుని మాటలు నీ హృదయంలో ఉండాలి, నీ నోటిలో ఉండాలి. నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు మారు మనసు పొందడానికి సహాయం చేయండి. చేస్తున్న చెడ్డ కార్యాలను విడిచిపెట్టడానికి సహాయం చేయండి. తప్పుడు మార్గంలో నుంచి తొలగిపోవాలి. చెడ్డ చూపులు, చెడు ప్రవర్తన వారు మానివేయాలి. నీ మార్గంలో నడుచుకోవాలి, నీతిగా జీవించాలి. అటు రీతిగా వారికి సహాయం చేయండి. ప్రభా, నీ బిడ్డలను బలపరిచి, స్థిరపరిచి, ధైర్యపరచండి. వారి గుడారమునకు ఆశీర్వాదం ఇవ్వండి. ఇది మొదలుకొని నిరంతరం వారికి మీరు తోడుగా ఉండి దీవించండి. పరిశుద్ధంగా నీ కోసము సాక్షిగా జీవించే కృప వారికి ఇవ్వండి. నిన్ను పరిశుద్ధపరచు యెహోవాను నేనే అన్నారు. నీ బిడ్డలను పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, నీ మార్గంలో నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.